Saint George International School C B S E with I I T NEET coaching, A C campus, swimming pool, indoor and outdoor games, pre K G to grade two అడ్మిషన్లు జరుగుతున్నవి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నా పేరు రజిత. ఇప్పుడు మనం కరీంనగర్లోని గోదాంగడ్డ దగ్గర ఉన్నటువంటి అమ్మవారి గుడిలో ఉన్నామండి. ఇక్కడ అమ్మవారు విజయవాడలోని అమ్మవారు ఎంత విశేషం సంపాదించుకుందో ఇక్కడ అమ్మవారు కూడా అంతే విశిష్టత సంపాదించుకుంది. ఈ అమ్మవారు అడిగిన కోరికలు తీర్చడమే కాకుండా చాలా చాలా వరకు అందరికీ చాలా హెల్ప్ఫుల్ గా చేసిందంట. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు మనము ఈ గుడి దగ్గర ఉన్నటువంటి పూజారిని అడిగి తెలుసుకుందాము. జై మాతాది.
జయ మాతాది.
మీ పేరు చెప్పండి.
నా పేరు బుక్యా జగీందర్ సింగ్.
గురూజీ, ఇక్కడ అమ్మవారు చాలా విశిష్ట సంపాదించుకుందని విన్నాము. సో ఈ అమ్మవారు ఇక్కడ ఎన్ని సంవత్సరాల క్రితం స్థాపించబడింది? అమ్మవారి గురించి మరిన్ని కొన్ని విషయాలు మా ప్రేక్షకులకి చెప్పారా?
గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలతో గుడి స్థాపనించిన ఉన్నది. సంత్ శిరోమణి రామరావు మహారాజ్ పన్నెండేళ్ల వయసులో ఆయన జీవనం త్యాగం చేసి తపస్సు మీద కూర్చుండి డెబ్బై నెలలు భోజనం చేయలేదు. అసలు స్వామి వారు వచ్చి ఇక్కడ గుడి ప్రతిష్ట చేయమని మనకు ఆదేశించారు. కాబట్టి ఆ స్వామివారు వచ్చి ఇక్కడ ఈ గుడి స్థాపించినాము. అందులో ఈ భక్తుల ఆశీర్వాదం, ఆ రామరావు మహారాజ్ పౌరాదేవి నివాసి, ఆయన ఆశీర్వాదంతో ఇక్కడ ఈ పూజలు నడుస్తున్నాయి.
అంటే మామూలుగా మేము బయట గుళ్ళల్లో అయ్యవార్లు అలా చూస్తాం కదా, అంటే ఇక్కడ మీరు ఉండడానికి గల కారణం?
ఇది ఇది మా వంశ పరంపర. ఇది మాది. మేము లంబడులం. మేము మా కుల దేవత సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ శిరోమణి రామరావు మహారాజ్. వీరి ఆరాధ దేవత మా దుర్గామాత. దుర్గామాత మరో పేరు జగదంబ అంటారు. మా లంబడి భాషలో మైరమ్మ మాత అంటాం మేము. ఈ పూజ మేము చేస్తున్నాము.
గురూజీ, ఇక్కడ చూస్తే అక్కడ అవి కనిపిస్తున్నాయి కదా, వాటి గురించి కూడా చెప్పరా మాకు కొంచెం?
ఈ సంత్ శిరోమణి రామరావు మహారాజ్ ఆయన నిద్ర చేసిన మంచం అది. గత పన్నెండేళ్ళు దాని నిద్ర చేసిండు. ఆయన ఇక్కడ తీసుకుపోయి పూజ చేయమని మనకు ఆదేశించారు. కాబట్టి మేము దీన్ని పూజిస్తున్నాం మేము.
అంటే ఎవరైనా భక్తులు చెప్పారా అండి అమ్మవారికి మాకు ఇట్లా అద్భుతం జరిగింది, లేకపోతే మీ దా- మీ విషయంలో నేను అద్భుతం జరిగింది చెప్
ఇక్కడ అద్భుతం ఏమున్నది అంటే అందరు ఎంతమంది పూజిస్తారు వాళ్ళకు ఫలితాలు దొరుకుతున్నాయి. చదువు లేని చదువు, సంతానం లేని సంతానం, వివాహం కాని వాళ్ళ వివాహం, ఇవన్నీ జరుగుతున్నాయి.
మొత్తానికైతే ఏ ప్రాబ్లం ఉన్నా అమ్మవారి దగ్గరికి వస్తే అమ్మవారు నెరవేరుస్తారు. కాకపోతే ఏంటంటే మంగళవారమే ఎందుకు చేయాలి గురూజీ పూజ?
అమ్మవారికి ఇష్టమైన దినం మంగళవారం, రెండోది శుక్రవారం. అమ్మవారికి నాలుగు నవరాత్రులు వస్తాయి, కానీ మేము ఇక్కడ మేము రెండే నవరాత్రులు చేస్తాం. ఒకటిలా దసరా నవరాత్రులు ఘనంగా జరుపుకుంటాం మనం.
జ- ద- దసరా నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటారు. అవును. అయితే రాహుకాలం గురించి కొంచెం చెప్పరా?
రాహుకాలంలో పూజించిన వాళ్ళకు సంతానమైన, వివాహమైన, కుజ దోషమైన, సర్పదోషమైన కానీ ఇటువంటి దోషాల నివారణ కోసం రాహుకాలంలో పూజిస్తారు అమ్మవారి.
ఎలాంటి వారైనా చేయొచ్చు, ఆడ మగ అని తేడా లేకుండా ఈ పూజ.
మా దగ్గర ముస్లిం కూడా పూజించారు, సిక్కులు చేసారు, అన్ని కులాల వారు చేసారు. కన్న తల్లి పిల్లల బాధ ఎవరు తెలుసు అంటే కన్న తల్లికి తెలుస్తుంది. అందుకే అమ్మవారి ఇక్కడ శ్రేష్టంగా కూకున్నది, అందరి కోరికలు నెరవేరుస్తుంది, అనుకూలంగా ప్రతిఫలాలు దొరుకుతున్నాయి అమ్మవారి వలన.
ఇప్పుడు ఈ గుడి ఏమన్నా ఎండోమెంట్ లో ఉందా సార్?
కాదు కాదు, ఇది మా మా ట్రస్ట్ మేము చేస్తున్నాం. మేము మా సొంతం.
మీ సొంత ట్రస్ట్ తోనేనా? ఓకే. ఇంకా ఇంకేమన్నా ప్రత్యేకత చెప్పండి అమ్మవారి గురించి.
ఏం లేదు, ఇక్కడ ప్రతి శుక్రవారం మరి మంగళవారం రోజు పూజలు జరుగుతాయి. రోజు నిత్య దీపాలు మాది, మా మేము మా వల్లనే మా ఆధీనంలో చేసుకుంటున్నాం పూజలు.
అయితే ఇక్కడ మేము విన్నది ఏంటంటే నిమ్మకాయలతోని పూజ దీపం పెడతారని చెప్పారు. మామూలుగా అయితే ఇంట్లో పిండి దీపాలు లేదంటే ప్రమిదలో పెడతాం, నిమ్మకాయలోనే ఎందుకు పెట్టాలి?
రాహుకాలంలో ఒక నిమ్మకాయ కోసే ఒక మేకపోతు కోసేంత సమానం. ప్రతి పూజలో చూడరి, ఎక్కడ చేరి మీరు నిమ్మకాయలు ప్రాధాన్యత ఉంటుంది. నిమ్మకాయ కోసం ఇక్కడ పూజ దాన్ని పూజ చేస్తారు. తెలిసిన వాళ్ళు పూజ నిమ్మకాయలు చేస్తారు, కొందరు పిండి దీపాలతో పూజ చేస్తారు.
అంటే ఇక్కడ ప- పిండి దీపాలతో కూడా చేయొచ్చు.
చేయొచ్చు.
ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారండి, వారి మాటల్లోనే అమ్మవారి గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, మోహన్ రెడ్డి,
ఎక్కడి నుండి వచ్చారు?
కరీంనగర్ విద్యానగర్ నుండి.
చెప్పండి, మీరు ఎందుకు ఈ పూజ విధానం స్టార్ట్ చేశారు?
అంటే ఇక్కడ మహిమగల అమ్మవారు కాబట్టి కనుక మేము గత మూడు నాలుగైదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చినాము. ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాల మాకు మంచి జరిగింది. మళ్ళీ మా బాబు గురించి కూడా కొంచెం మంచి జరిగింది కాబట్టి మంచి నమ్మకంతో నమ్మకస్తురాలు కాబట్టి మేము ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
నమస్తే మేడం, మీ పే- మీ పేరు?
మమత.
మీరెందుకు చేశారండి?
రాహుకాల దీపం వల్ల మనకు జరగనిదంటూ ఏది ఉండదండి. ఈ అమ్మవారు దుర్గ గోదాంగడ్డ దుర్గా అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్ అని మాకు గత కొన్ని సంవత్సరంలో మాకు అనుభవము. గత టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే అప్పుడు ఇక్కడికి రావడం వల్లనే బాగా జరిగిన బాగా అయింది నాకు అనేది ఒక నమ్మకం వల్ల మేము ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. మా బాబు విషయంలో కూడా మాకు చాలా అద్భుతాలు జరిగినాయి. సో అందుకని మేము ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర పూజ ఈ రాహుకాల దీపం పెట్టుకుంటామండి.
అంటే ప్రతి మంగళవారం వస్తుంటారా ఇక్కడికి మీరు?
అంటే అప్పుడప్పుడు ఒక ఐదు వారాలు, తొమ్మిది వారాలు కానీ, మూడు వారాలు కానీ మన ఇష్టం. ఇక మనకు ఎట్లా అయితే అనుకూలంగా అనిపిస్తుందో, మనకు ఏ విధంగా అయితే చేసుకోవాలనుకుంటామో ఆ విధంగా దాని పూజా విధానాన్ని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతామండి.
అంటే ఏ విధంగా పెడతారండి చెప్పరా కొంత మాకు వివరంగా?
మెయిన్ గా ఈ పూజకి ఏంటంటే నిమ్మకాయ దీపాలు వెలిగించడం అండి. అది మనము రెండు రెండు దీపాలు కానీ, ఐదు దీపాలు కానీ, తొమ్మిది దీపాలు కానీ, కొంతమంది కంటిన్యూగా ఐదు దీపాలు, కంటిన్యూగా తొమ్మిది దీపాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు, కొంతమంది ఇయర్స్ కంటిన్యూస్ కూడా చేస్తూ ఉంటారు. అది ఇక వాళ్ళ ఇష్ట ప్రీతిగా జరిగేటువంటి విషయము. సో దీనిలో మనము తమలపాకులు పరిచి ఫస్ట్ నిమ్మకాయని కట్ చేసి దాన్ని పిండేసి ఆ రసంతో ఆ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద తమలపాకులను పేర్చి తమలపాకుల మీద అప్పుడు నిమ్మకాయలను కట్ చేసి కరెక్ట్ రాహుకాల సమయానికి నిమ్మకాయలను కట్ చేయాలి.
ఎప్పుడండి రాహుకాల సమయం?
ఈ రోజు అయితే త్రీ సెవెంటీన్కి ఉందండి. ఈ రోజు three seventeen to four fifty వరకు ఉంది ఈ రోజు. ఒక్కొక్క వీక్ ఒక్కొక్క టైం మారుతూ ఉంటది. మాక్సిమం టూ నుంచి ఫోర్ లోపు కంప్లీట్ అవుతుంది.
మరొక భక్తుల దగ్గర ఉన్నాము, ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
జై దుర్గా భవానీ మాత.
జై దుర్గామాత బా.
మీ పేరు చెప్పండి. అరుణ.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మాది కరీంనగర్ అండి.
చెప్పండి, మీరు ఎందుకు పూజ స్టార్ట్ చేశారు?
అనుకున్న పనులు అవడానికి చేసుకున్నామండి. అమ్మ ఫలితం ఇచ్చింది. తొమ్మిది వారాల లోపే మాకు అమ్మ అనుకున్నది అయింది.
చెప్పగలుగుతారా మీకు ఏం కోరిక నెరవేరిందో ప్రజలకి కూడా?
మా అబ్బాయికి జాబ్ రావాలనుకున్నాం, జాబ్ వచ్చింది ఐదు వారాలకే, అన్నీ సెటిల్ అయినాయి.
మేడం గారు, ఈ నిమ్మకాయలు, ఈ గాజులు, పండ్లు తీసుకొచ్చారు కదా, వీటితో ఏం చేస్తారు మీరు?
ఈ నిమ్మకాయలండి మంగళవారం మూడింటి నుండి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. ఒకటో వారం ఒక నిమ్మకాయ కట్ చేసి దీపం పెట్టాలి. రెండో వారం రెండు నిమ్మకాయలు, మూడో వారం అట్లా మనం మొక్కుబడిని బట్టి దీప నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటూ పోవాలి మనం అనుకున్న పని అయ్యే వరకు. నేను తొమ్మిది వారాలండి, నాకు తొమ్మిది వారాల లోపు అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించింది. నేను ముత్తైదులకు పసుబొట్టు ఇచ్చుకుంటున్నాను, ఇస్తినమ్మ వాయినం పుస్తినమ్మ వాయినం ఇచ్చుకుంటున్నాను నేను ముత్తైదులకి.
మరొక భక్తురాల దగ్గర ఉన్నామండి, వారి మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
జై మాతాకి. ఇక్కడ భగత్ నగర్ అండి.
మీ పేరు చెప్పండి, మీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరిగింది?
మంజుల. నేను మ్యారేజ్ కాకముందు నుంచి ఇక్కడ పూజ చేయడానికి వస్తానండి. ఇది third time five weeks fasting తోని పూజ చేయడం. సో అమ్మవారు ఏది కోరుకున్నా గానీ నాకైతే ఓకే అండి, నాకు బాగా జరిగింది. చాలా మహిమగల అమ్మవారు. అసలు అమ్మవారిని చూస్తేనే మనకి ఇంకా జన్మ ధన్యమైనట్టు ఫీల్ అవుతామండి. సో ఇది నాకు ఇది ఫిఫ్త్ వీక్. అమ్మవారి కోడిబియ్యం పోసి బంగారు ముక్కు పుడక సమర్పించుకుంటానని మొక్కాను. సో ఇది బంగారు ముక్కు పుడక తీసుకొచ్చాను.
ఓ, తీసుకొచ్చారా?
Thank you అండి. మీరు ఈ ముక్కు పుడక మీ ఛానల్లో చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది మేడం.
Thank you అండి. మీరు అందరూ ఇట్లా చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి. ఫస్ట్ ఈ పూజ రాహుకాలంలో చేయాలంటండి. సో ఫస్ట్ మనము కింద నిమ్మకాయల వాటర్తోనే అలికేసి మంచిగా పసుపు కుంకుమతోని ముగ్గు వేసేసి తమలపాకులు పరచాలి. ఫస్ట్ తమలపాకులు పరిచాక ఫస్ట్ వీక్ అయితేనేమో ఒక లెమన్ కట్ చేస్తే మనకు టూ పీసెస్ వస్తాయి. దాన్ని రివర్స్ ఆ యొక్క జ్యూస్ పిండేసి దాన్ని రివర్స్ అనేసి అందులో ఆయిల్ పోసి పువ్వొత్తి పెట్టి వెలిగించాలి. సో అట్లా ఒక వారం అయితే రెండు పీసెస్ అవుతాయి. ఫైవ్ వీక్స్ వచ్చేసరికి మనకు టెన్ పీస్ టెన్ హాఫ్ పీసెస్తోని పూజ చేయాలి. తర్వాత వస్త్రము, పూలు, పండ్లు మనకు శక్తి మేరకు అమ్మవారు మనల్ని ఎట్లా దయ చూస్తే అట్లా శక్తి మేరకు మనము సమర్పించచ్చండి అమ్మవారికి.
ఇక్కడ మరికొంతమంది భక్తులు ఉన్నారండి. అమ్మవారి వల్ల వీళ్ళకేం జరిగిందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నా పేరు శైలజ. మా సిస్టర్స్ ఇక్కడికి ప్రతి వారం వస్తారు. సో మేము బెంగళూరులో ఉంటాము. సమ్మర్ వెకేషన్కి వచ్చినాము. అన్న ఇక్కడ నిమ్మకాయల దీపాలు ముట్టిస్తే కోరుకున్నది జరుగుతుందని విని నేను కూడా ముట్టియడానికి కోసం వచ్చిన. మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు అట్లా నవ సంఖ్య అంటే అమ్మవారికి ఇష్టము. నిమ్మకాయలు నమ్మ తొమ్మిది కానీ పదకొండు కానీ ముట్టించేసి రాహుకాలంలో వెలిగించడానికి వచ్చాను.
సూపర్ అండి. మీరు కేవలం ఈ పూజ కోసం బెంగళూరు నుండి వచ్చినప్పుడు ఇక్కడ చేశారు.
యాక్చువల్గా సమ్మర్ వెకేషన్ కోసం మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా సిస్టర్స్తో కలిసి, మా సిస్టర్స్ ఇక్కడే ఉంటారు, వాళ్ళతో కలిసి ఈరోజు టెంపుల్కి రావడం జరిగినది.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు రజిత.
మీరు ఇక్కడే ఉంటారా?
ఆ, మేము ఇక్కడే ఉంటాం.
మీరే మీరు ఎన్ని రోజుల నుంచి అయిందండి స్టార్ట్ చేసి పూజ?
నేను టూ వన్ టూ ఇయర్స్ నుండి టూ ఇయర్స్ నుండి చేస్తున్నాను. అయితే లెవెన్ వీక్స్ ఆల్రెడీ చేశాను. ఇప్పుడు అందరం కలిసి ఒక ఒక వారం చేద్దామని వచ్చాం.
వీళ్ళంతా మీ సిస్టర్సే.
మేమందరం సిస్టర్స్.
నమస్తే, మీ పేరండి?
నా పేరు పావని. మా అమ్మ ప్రతి మంగళవారం వచ్చి నిమ్మకాయ దీపాలు వెలిగిస్తారు. మా అమ్మతో వచ్చి ఈసారి నేను కూడా వెలిగించుకున్నాను.
నేను పదకొండు వారాలు, మమత అండి నా పేరు. పదకొండు వారాలు అవుతుందండి. ఈసారి మా చెల్లెలతో కలిసి వచ్చి వెలిగిద్దామని వచ్చాం.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
స్వప్న.
ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు నిమ్మకాయలతో?
నిమ్మకాయల్ని కట్ చేసి వే- ముగ్గు వేసి దీపం పెట్టాలి. ఇది రాహుకాలం మూడు నాలుగు మధ్యలో ఉంటది కదా, మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో ఉంటది. ఆ కాలంలో నిమ్మకాయ దీపం పెడితే చాలా మంచిది అమ్మవారికి. అట్లా.
ఇప్పుడు మీది ఎన్నో వారం అండి పూజ?
ఇది నాలుగో వారం.
ఎన్ని వారాలు మొక్కుకున్నారు?
వారాలు, ఐదు వారాలు.
ఇదే మొదటిసారా? ఇంత ముందు ఎప్పుడైనా చేసిండ్రా?
ఇంతకుముందు మూడు సార్లు అయిపోయింది, ఇది ఫోర్త్ టైం.
ఇక్కడ ఎవరు చెప్పారు ఇట్లా పూజ చేస్తే మంచి అవుతుందని?
రజిత అని తన ద్వారా తెలిసింది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రజనీ అండి.
మేడం, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము కరీంనగర్ విద్యానగర్ నుంచి వచ్చినామండి.
మీరు మేడం ఏం చేస్తుంటారు మీరు?
నేను పొలిటికల్ మేడం, హౌస్ వైఫ్ మరియు చిన్న చిన్న బిజినెస్, కంగన్ వాటర్ బిజినెస్ చేస్తాం మేడం.
మీకు ఎలా తెలిసింది ఇక్కడ అమ్మవారిని ఇలా పూజించాలన్నది?
మా ఫ్రెండ్ చెప్పింది మేడం. నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి పూజలు చేస్తున్నా. ఫస్ట్ టైము ఐదు ఐదు వారాలు చేసిన. ఇది నాది మూడో టైము. పదకొండు, ఆ, ఈరోజు ప పదో వారం. నేను ప్రతిసారి ఇప్పుడు పదకొండు వారాలు చేస్తున్నా. ఈ పదకొండు వారాల మధ్యలో మనకు ఈ అమ్మవారి దగ్గర ఈ రావుకాలం టైం పూజలో పూజ చేసినప్పుడు మనకి ఏదైనా శుభవార్త అయినా కంపల్సరీ వస్తది. మనం ఇక్కడ సంకల్పం తీసుకొని అమ్మవారికి మనం ఈ టైంలో రావుకాలం టైంలో పూజ ఇట్లా చేస్తే సల్- ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా పూర్తి అవుతుంది అనేసి అని ఇక్కడ ఆ, అందరు అనుకుంటున్నారు. మళ్ళీ నాకైతే చాలా సక్సెస్ అయింది. మా పాపది కూడా ఆ, ఎక్కడ సెట్ కాకుంటే మా పాప ఇక్కడ వచ్చినాక పూజ చేసిన తర్వాత లెవెన్ వీక్స్ చేసిన తర్వాత మా అమ్మ యుఎస్ వెళ్ళడం జరిగింది. అమ్మవారిది అయితే చాలా దయ ఉంది. ఇక్కడ ఎవరైనా ఎవరు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఈ అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటే ప్ర- ఎంత ఎంత పెద్ద కష్టమైనా సరే గానీ అమ్మవారు తీరుస్తది.
గురూజీ గారి మాటలు కూడా విందాం. నమస్తే గురూజీ గారు, మీ పేరు?
నా పేరు సర్దార్ హంజారీ సింగ్. ఇది మా పూర్వీకులది, మా పూర్వీకులు తెచ్చిన అమ్మవారు. ఇప్పుడు మేము సేవ చేయబట్టి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అవుతుంది. అంటే ఇది గుడి కట్టించి ముప్పై సంవత్సరాలు. అంత ముందు నుంచి మేము పూజలు చేస్తూ ఉంటాం అమ్మవారికి. ఈ ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసిన కాడ నుంచి ఇక్కడ వచ్చిన భక్తులకు సంతానం, విద్య, వివాహము, అభివృద్ధి అని చేకూరుతున్నాయి కాబట్టి ఈరోజు ఈ స్థితి మీద ఉన్నాం.
అమ్మవారి గుడి రోజు తీసే ఉంటదా?
రోజు పన్నెండు గంటల వరకు ఉంటది. మంగళవారమే ఉదయం నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు ఉంటది. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల వరకు అమ్మవారి విశిష్ట ప్రయోగం. అడిగింది కోరిన కోరికలన్నీ తీరుస్తుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు.
ఎక్కువ మాత్రము మంగళవారం శుక్రవారం వస్తారు.
ఆ మంగళవారం అమ్మవారి దుర్గామాతకు శ్రేష్టం కాబట్టి, దుర్గామాతకు కష్ట నివారణ కాబట్టి ఆ రోజు భక్తులు ఎక్కువ మంది శాతం వస్తారు. శుక్రవారం మహాలక్ష్మి సుఖప్రదాయం కాబట్టి శుక్రవారం కూడా వస్తారు.
అంటే మామూలుగా అయితే వేరే గుళ్ళో మేము అంటే ఆడవారైనా ఎవరైనా లోపలికి వెళ్ళొచ్చు కదా గురూజీ, ఇక్కడికి ఎందుకు వెళ్ళకూడదు అమ్మవారి దగ్గరికి?
ఈ మా గురువు ఉన్నారా సంత్ రామరావు మహారాజు, ఆయన ఆదేశం మేరకే స్త్రీలకు లోపల అనుమతి లేదు, ఇతరులకు అనుమతి లేదు. కేవలం వంశీకుల మేమే చేయాలి.
ఓన్లీ మీరు మాత్రమే చేయాలి. చూసారు కదండి, ఇదండి ఇవాళటి మన కరీంనగర్లోని గోదాంగడ్డ దగ్గర ఉన్నటువంటి దుర్గామాత విశేషత. సో మీకు కూడా ఏమైనా కోరికలున్నా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వచ్చి అమ్మవారిని దర్శించుకొని నెరవేర్చుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ రజిత.